శివుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. శివుడు నిరంతరం నిన్నే స్మరిస్తూ ఉన్నాడు. శివుడు నీతోనే ఉన్నాడు అని నీకు ఎలా తెలుస్తుందో తెలుసా? శివనామాన్ని వినగానే నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయా? శివనామం పలకాలి అని అనిపిస్తూ ఉందా? శివ భక్తులు కథలు వింటూ ఉండగా నీ కళ్ళల్లో దారదారగా నీళ్లు కారిపోతూ ఉందా? అయితే శివుడు నీతోనే ఉన్నాడు. శివుడు నిన్నే స్మరిస్తూ ఉన్నాడు. శివుడు నిన్ను ఇష్టపడుతున్నాడు అని తెలుసుకో. కాబట్టి శివుడు నీ మనస్సునే కైలాస పర్వతంగా చేసుకొని కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నాడు నీలోనే అని గుర్తించు. హరహర మహాదేవ శంభో శంకర. శివుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. శివుడు నిరంతరం నిన్నే స్మరిస్తూ ఉన్నాడు. శివుడు నీతోనే ఉన్నాడు అని నీకు ఎలా తెలుస్తుందో తెలుసా? శివనామాన్ని వినగానే నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయా? శివనామం పలకాలి అని అనిపిస్తూ ఉందా? శివ భక్తులు కథలు వింటూ ఉండగా నీ కళ్ళల్లో